ఈ క్రిప్టో లోన్ అనేది ప్రపంచంలో ఒక కొత్త వాయిస్. ఈ శబ్దం చాలామందికి నచ్చుద్ది, మీరు ట్రై చేసి చూడండి. ఎనీ క్రిప్టోను, ఏ క్రిప్టో కొనుక్కున్న వాళ్ళతో మాట్లాడండి. అతి సామాన్యమైనటువంటి కొత్తగా వచ్చిన కాయిన్ దగ్గర నుంచి బిట్ కాయిన్ వరకు మీకు ఏ కాయిన్స్ ఉన్నాయని అడిగి, అయితే మీరు కొనుక్కున్నారు కదా, ఆ కాయిన్ మీద మీకు ఏమైనా లోన్ ఇస్తారా? ఎక్కడని కాదు, ప్రపంచంలో ఎక్కడైనా సరే, నార్మల్ వ్యక్తి అయినా పర్లేదు, బ్యాంక్ అయినా పర్లేదు, ఎవరైనా పర్లేదు, లోన్ ఇస్తారా మీకు దగ్గర ఉన్న కాయిన్కి అడగండి. ఇప్పుడు రేపు పండుగ సీజన్ మనకి, ఇప్పుడు దసరా నడుస్తుంది, ఇప్పుడు దీపావళి వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, రంజాన్ వస్తుంది. ఇవన్నీ వరుసగా మనకి ఫెస్టివల్ సీజన్ ఇది. ఇప్పుడు నాకు అవసరం ఉంది, నువ్వు నాకు ఈ నువ్వు కొనుక్కున్న క్రిప్టో మీద నువ్వు లోన్ తెస్తావా నీకోసం అని అడగండి. ఒక్క కాయిన్ మీద లోన్ వస్తుందని ఎవ్వరు చెప్పే అవకాశమే లేదు. ట్రై చేసి చూడండి. బిట్ కాయిన్ అన్ని ఎక్స్చేంజ్లో కనబడుతుంది, దాని మీద ఇస్తారని చూడండి. దాని కింద ఉన్న కాయిన్స్ ఇవ్వండి, అడగండి. ఆ ఎక్స్చేంజ్లో పెట్టిన ఏ కాయిన్ అని అడగండి, లేదా ఆ ఎక్స్చేంజ్ వాళ్ళే దాన్ని ఒక కాయిన్ ఇస్తుంటారు మనకి యూసీసీ కాయిన్ లాగా, అందులో ఇస్తారేమో అడగండి. దాని మీద ఇవ్వరు ఎవరు, క్రిప్టో మీద అసలు లోనే ఇవ్వరు. ఇప్పుడు మన కాయిన్ గురించి చెప్తాను. మన డీ కాయిన్ని మీరు ఉదాహరణకి 1,00,000 రూపాయలు ఉన్నది, రేపు డిసెంబర్లో మనం ట్రేడ్కి వెళ్తున్నాం. మీరు ఒక కాయిన్ అమ్మేసుకొని నీ అవసరం తీర్చుకోవాలనుకున్నావు, ఎగ్జాంపుల్కి అమ్మేసుకున్నావు. అవి 1,00,000 రూపాయలు ఉంటే నువ్వు 200, 2,000, 3,000 తక్కువ చేసి అమ్ముతావు. నీ అవసరాన్ని బట్టి 10,000 కూడా తక్కువ చేసి అమ్మేస్తావు, ఎందుకంటే నీ అవసరం అలాంటిది అనుకొని అమ్మేసి, అరే నా కాయిన్ ఉన్నది, దీని భవిష్యత్తు ఉండాలి, నేనే దీన్ని పెంచుకోవాలి, ఇలా తక్కువకి అమ్మితే దీని మీద మన కంపెనీకి లేదా మన కాయిన్ భవిష్యత్తు పోద్ది, ఎందుకంటే నా దగ్గర ఇంకా కాయిన్స్ ఉన్నాయి, ఇంకా చాలా కాయిన్స్ ఉన్నాయి అని మీ దగ్గర మిగిలిపోయిన కాయిన్స్ భవిష్యత్తు కోసం మీరు తగ్గించకుండా ఉండలేకపోయారనుకోండి, మరి నీ సంపద కోల్పోతున్నావు కదా. అలాంటప్పుడు ఆ 1,00,000 రూపాయల కాయిన్ని, 1,00,000 రూపాయలకి అవుతుంది కదా కాయిన్ రేటు, ఒక కాయిన్ని నా దగ్గర అంటే మన కంపెనీలో నువ్వు ఫ్లెక్స్ పెట్టు, అంటే మార్టిగేజ్ చేయి, దాని మీద మార్టిగేజ్ చేసి ఆ కాయిన్ని మన కంపెనీలో పెట్టు.
జస్ట్ 15 నిమిషాల్లో నుండి అరగంట లోపు, అంటే 5 నిమిషాల్లోనే నేను క్లోజ్ చేస్తాను. బట్ మీకు ఓవర్ టైం ఇవ్వడం వల్ల మనకు కంగారు ఉండదండి. పావు గంట నుంచి అరగంటలో, అంటే 15 నిమిషాలు టు 30 మినిట్స్లో నీ కాయిన్ మీద అప్పుడు నేను ఏదైతే మనం ప్రకటించామో ఇంత ఇంత లోన్ ఇస్తామని, ఆ లోన్ నీకు ఇమీడియట్గా వచ్చేస్తుంది. హ్యాపీ. తక్కువ అమ్మవసరం లేదు, కాయిన్ విలువ పడగొట్టవసరం లేదు, నీ సంపదను నువ్వే నాశనం చేసుకోవాల్సిన పరిస్థితి కూడా నీకు లేదు. రైట్ డాడీ? బాగుందా లేదా? ఇది బాగుంటే మీ మీ మద్దతుని ఇదే దీంట్లో తెలియజేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి, తెలియచేయండి. ఇప్పుడు మీరు ఒక డీ కాయిన్ మీద లోన్ తీసుకున్నారు, మీ అవసరం తీరిపోయింది, సరిపోలేదు 2 కాయిన్స్ మీద తీసుకున్నారు, మీ ఇష్టం. ఒక కాయిన్ అమ్మేసే బదులు 4-5 కాయిన్స్ మీద లోన్ కూడా తీసుకోవచ్చు,
ఎందుకంటే అమ్మట్లేదు కాబట్టి.
అయ్యి మనం అమ్మట్లేదు కాబట్టి. ఇప్పుడు మీరు అలా తీసుకున్నారు, ఇంక కాయిన్ అమ్మలేదు, ఆటోమేటిక్గా ట్రేడింగ్లోకి వెళ్ళే కాయిన్స్ ఇప్పుడు రేటు పెరుగుతాయి. ఇప్పుడు మీ కాయిన్ 2 lakhsకి వెళ్ళింది, మన డీ కాయిన్ 2 lakhsకి వెళ్ళింది. 1,00,000 రూపాయలకి అమ్మేసుకునే నువ్వు ఒక కాయిన్ 2 లక్షలకి 3 లక్షలకి వెళ్ళింది. అప్పుడు మీకు ఎంత లాభం అంటే, మీరు అమ్మేసుకుని ఉంటే ఆ కాయిన్ భవిష్యత్తులో మీరు దాన్ని మీకు ఉండదు, ఇంకా కోల్పోతారు. ఇంక మళ్ళీ కొనడం అంటే అది ఈజీ కాదు. మన కంపెనీలో ఉన్న వాళ్ళు అమ్మడానికే పనికొస్తారని ఎన్నోసార్లు చెప్పాను నేను. తప్పు కాదు ఇది, సంపాదించుకున్నారు కాబట్టి అమ్మగలరు. అలాగే ఇలా సంపాదించిన వాళ్ళు కోట్ల రూపాయలు పెట్టి కాయిన్ కొనగలిగితే అసలు MLMలో కొనాల్సిన అవసరం ఎవరికి ఉండదు. కాబట్టి మనం అమ్మకుందాన్ని గొప్ప వాళ్ళు మనం, ఎందుకంటే స్టోర్ చేసుకుని ఉంచుకున్నాం. సంపాదన ఏదైనా ఒకటే, స్టోర్ చేసి ఉంచాం. ఇప్పుడు మీ కాయిన్ 3 లక్షలకి వెళ్ళి, మరి ఒక కాయిన్ 1 లక్ష రూపాయలు ఉన్నప్పుడు అమ్మేసుకుని ఉంటే 2 లక్షల రూపాయలు మీరు నష్టపోయినట్లే కదా. ఈ లోన్ పెట్టడం వల్ల మీ లోన్ డబ్బులు ప్లస్ దానికి కట్టే వడ్డీ డబ్బులు రెండు కూడా పెరిగిన కాయిన్ డబ్బుల్లో వచ్చేస్తాయి. హ్యాపీ. అప్పుడు ఒకవేళ మీరు అప్పుడు క్లోజ్ చేద్దాం అనుకున్నారు, 0.30 కాయిన్ అమ్మితే సమస్య క్లోజ్, నీ లోన్ తీరిపోతుంది. అంటే నీకు ఎంత మిగిలింది? 0.70 కాయిన్ మిగిలింది. అంటే 2 లక్షల కాయిన్ నీకు మిగిలి ఉంది. లేదు, ఇంకా పెరిగే వరకు ఉండు, ఇంకా 0.30 కాదు, 0.20, 0.10కి వస్తుంది. 10 లక్షలకి వెళ్ళింది కాయిన్.
అప్పుడు నీకెందుకు కాయిన్లో చిన్న మొక్క అమ్ముకుంటే, 10% మొక్క అమ్ముకుంటే నువ్వు తీసుకున్న లోన్ క్లియర్ అయిపోద్ది. కాయిన్ రేట్ ఎక్కడికో వెళ్తుంది, నీ సంపద పెరుగుతుంది, నీ పిల్లల అవసరం తీరుతుంది, నీ పిల్లలకి భవిష్యత్తుకి సరిపోయినటువంటి కాయిన్ కూడా మీరు దాచిపెట్టి ఉంచుతారు. ఎప్పుడైనా సరే సంపద కోల్పోతేనే కానీ ఆ సంపద విలువ మనకు తెలియదు. అది ఆస్తి అయినా, ఒక మనసైనా, ఒక మనిషి అయినా. మనిషి కోల్పోతే ఎంత ఇబ్బందిగా ఉంటుందో, ఎన్ని కష్టాలో, మనసు ఎంత కకా వికలం అవుతుందో మనలో చాలామందికి నాతో సహా తెలుసు. అలాగే ఆ మనిషిని భవిష్యత్తు చూపించేటువంటి D-Coin కోల్పోతే కూడా అంత కాకపోయినా ఖచ్చితంగా చాలా బాధ అనిపిస్తుంది. ఒకప్పుడు నా దగ్గర ఉండేవి అమ్మేసుకున్నాను. మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నా భవిష్యత్తు మీరు డిజైన్ చేయలేరు. అందుకోసం కాయిన్ అమ్ముకోకూడదు. ఈ కాయిన్ క్రిప్టో మీద లోన్ ఇవ్వడం అనే సిస్టమ్